Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ ముప్పై ఉదయం సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ బిల్లు మండల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి బిల్లు. ఈ బిల్లు వచ్చేసి ఎంఈఓ గారి దగ్గర జూన్ ఇరవై నాలుగో తారీఖునైతే రిసీవ్ చేయబడి ఆ బిల్లు ఇరవై ఐదో తారీఖున ప్రాసెస్ చేయబడింది. అదేవిధంగా ఇది ఎస్టీఓ గారి దగ్గరికి ఇరవై ఐదో తారీఖున చేరి ఇరవై ఆరో తారీఖున ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయంలో ప్రాసెస్ చేయబడింది. తదుపరి ఈ బిల్లును చూసినట్లయితే ఇది ఏటీఓ గారి దగ్గరికి జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున అయితే రిసీవ్ కావడం జరిగింది. తర్వాత అదే రోజున మళ్ళా ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల సమయంలో ఈ బిల్లు ప్రాసెస్ కావటం జరిగింది. అయితే ఈ విధంగా ఉన్నటువంటి ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక మనం పరిశీలించినట్లయితే ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నది. ఈ విధంగా దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్కు చెందిన అందరి ఉద్యోగుల జీతాల బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అదేవిధంగా పెన్షన్ల బిల్లులు చూసినా కూడా పెన్షన్ల బిల్లులు కూడా ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒకటో తారీఖున అయితే రెండు వేల కోట్ల రూపాయల అప్పుకి ఆర్బీఐ దగ్గర ఇండెంట్ పెట్టడం జరిగింది. అక్కడ మనం చూస్తున్నాం వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఈ విధంగా రెండు వేల కోట్ల రూపాయలకైతే అప్పుని ఇండెంట్గా పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాకి ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖు మంగళవారం సాయంత్రానికైతే చేరుతుంది. కాబట్టి బిల్లుల్లో జీతాలు మరియు ఈ పెన్షన్ బిల్లులు అయితే రేపటి రోజునైతే కదలిక రావటం జరుగుతుంది. అయితే ఈ ప్రక్రియ అనేది రెండవ తారీఖు మధ్యాహ్నానికి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని చెప్పవచ్చు. అనగా మొత్తం మీద ఈసారి జీతాలు మరియు పెన్షన్లు ఒకటో తారీఖునైతే బిల్లుల్లో కదలిక వచ్చి కొన్ని డిపార్ట్మెంట్లకి ఒకటో తారీఖున జమ అవటానికి అయితే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏ ఏ డిపార్ట్మెంట్లకి బిల్లుల్లో కదలిక వచ్చినటువంటి విషయాన్ని తదుపరి వీడియోలో మనం ట్రెజరీల వారీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.